హలో, ఈరోజు అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు నుంచి సూర్యభగవానుడు దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుగా తిరగటం ప్రారంభిస్తాడు. ఈరోజు మకర సంక్రాంతి కారణంగా పెద్ద పండుగని అంటారు ఆంధ్ర వారు. ఎవరైనా పెద్దలు చనిపోతే, ఉదాహరణకి పుణ్యస్త్రీ చనిపోతే, అదే వయసులో ఉన్న ఆమెని పుణ్యస్త్రీని తీసుకొచ్చి వారికి ఇంట్లో పిండి వంటలు రకరకాలు చేస్తారు. ఆ పిండి వంటలో అరటిపళ్ళు, పాయసం, గారెలు ఇవన్నీ వాళ్ళకి భోజనంతో పాటు పెట్టి గుమ్మడికాయ దప్పలం, ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ, రకరకాలతో చేసిన కో కలకూర అంటారు. ఇవన్నీ చేసి పెద్దల్ని పిలిచి వారికి భోజనం పెట్టి కొత్త బట్టలు పెట్టి వారికి నమస్కరించి దీవెనలు పొందుతారు. ఈరోజు కొత్త బట్టలు కూడా ధరిస్తారు ఇంట్లో అందరూ. నాలుగు రోజులు చేసుకుంటారు ఈ పండుగ. ఇది రెండవ రోజు. నిన్న భోగి, నిన్న కూడా కొత్త బట్టలు ధరిస్తారు. ఈరోజు పెద్ద పండగ కాబట్టి దేవుడికి నైవేద్యం అది పెట్టి ఇంట్లో పిండి వంటలు కూడా సమర్పించుకుని పెద్దలకు కూడా అన్ని రకాల పెట్టి వాళ్ళ సంతృప్తిగా చేసి వాళ్ళ దీవెనలు పొందుతారు పెద్దలు. కనుక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు ఈరోజు సంక్రాంతి సందర్భంగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.